హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. కలియుగంలో భక్తులు పడే కష్టాలను తీర్చడానికి సాక్షాత్తు శ్రీనివాసుడు భూమిపై ఆవిర్భవించిన మాసమే పురంటాసి మాసం అండి. ఈ మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. మరి మన కోసం వచ్చిన స్వామివారికి మనం ఎలా పూజించాలి, అలాగే నియమాలు ఏమిటి, ఎవరు పూజించాలి, అలాగే స్వామివారికి ఏ నైవేద్యాలు సమర్పించాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఈ 2025 సంవత్సరంలో పురంటాసి మాసము ఎప్పుడు మొదలైంది అనేవన్నీ కూడా నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశానండి. అది ఫస్ట్ వీక్ వీడియో చేశాను. ఆ వీడియో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు మూడవ శనివారం అండి. రెండవ శనివారం వచ్చేసరికి మనకి సెప్టెంబర్ 27 దేవీ నవరాత్రుల్లో వచ్చిందండి. మూడవ శనివారము అక్టోబర్ 4వ తారీఖు వచ్చిందండి. ఏదైనా ఈ తిరుమల శనివారాల్లో ఒక్క వారమైనా పూజించడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు కుదిరితే మాత్రం 4 వారాలు పూజించండి స్వామివారిని. ఎవరికైనా 4 వారాలు కుదరకపోయినట్లయితే కనీసం ఒక్క వారమైనా పూజించండి. అందులోనూ మూడో వారము చాలా విశిష్టత అండి. స్వామివారి అనుగ్రహము త్వరగా కలుగుతుంది మన మీద ఈ మూడవ వారము. అది అక్టోబర్ 4వ తారీఖు వచ్చిందండి ఈ మూడవ వారము. ఇవన్నీ కూడా ఎవరైనా చేసుకోవచ్చండి. స్వామివారిని మన కోసం వచ్చిన స్వామిని మనం ఎంతవరకు గుర్తుంచుకున్నామో ఆ తిరుమల శనివారాల రోజున మనం మామూలుగానే స్వామివారిని శనివారం రోజు పూజిస్తాం కదా ఏడుకొండల వాడిని. అలాంటిది మరి స్వామివారు మన కోసం వచ్చారు కదా, మరి అటువంటప్పుడు స్వామివారిని మనం కూడా మన శక్తి కొలది మన దగ్గర ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు స్వామిని పూజించుకుందాము. అలాగే ఎవరైనా చేసుకోవచ్చండి ఈ పూజ. శనివారం రోజు చేసుకోవాలి. మామూలుగానే మనం శనివారం పూజ చేసుకునేటప్పుడు తలస్నానం చేస్తాం కదండి, అదేవిధంగా ముందుగానే ఇల్లంతా శుభ్రపరచుకొని స్వామివారిని పూజించుకోవచ్చు. ఈ స్వామివారి ఈ తిరుమల శనివారాల పూజకు సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నవాళ్ళు అలా కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ అలా మాకు కుదరదండి అనుకున్న వాళ్ళు మన పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మాకు ఎక్కువ సమయం ఉండదండి, మేము జాబ్ రీత్యా అనుకునే వాళ్ళు కూడా స్వామిని ఆ రోజు మనం స్మరించుకొని మన శక్తి కొలది పత్రం, ఫలం, పుష్పం అని మన దగ్గర ఎంతవరకు ఉంటే అంతవరకు నైవేద్యమైనా అంతేనండి. ఇవే చేయాలా, ఎన్ని నైవేద్యాలు చేయాలి, ఇలా చేయాలా అనేది ఏమీ లేదండి. స్వామివారికి మీరు మనస్ఫూర్తిగా భక్తితో ఒక్క తులసి దళాన్ని సమర్పించినా కూడా చాలండి, మన కష్టాలన్నీ తీరుస్తారు. 2025 సంవత్సరంలో ఇప్పటికీ 2 శనివారాలు అయిపోయాయండి. మూడో శనివారం అక్టోబర్ 4, అలాగే నాలుగో శనివారం అక్టోబరు 11. ఈ రెండిట్లో ఏ శనివారం 2 శనివారాలైనా చేసుకోవచ్చు. అవకాశం లేకపోతే కనీసం ఒక్క శనివారం అయినా కూడా స్వామివారిని ఆ రోజు మనమంటూ గుర్తుంచుకొని మన చేతనైంది మన శక్తి కొలది పూజించుకోవాలండి. మామూలుగా మన పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది కదండి, ఆ విగ్రహాన్ని చాలా చక్కగా అందంగా అలంకరించుకోండి. అవకాశం ఉంటే తులసిమాలను సమర్పించండి. స్వామివారికి తులసిమాల సమర్పిస్తే చాలా ఇష్టం అండి. మన కోరికలు త్వరగా సిద్ధిస్తాయన్నమాట. మీరు తులసి దళాలతోటి స్వామివారికి గోవింద నామాలు చదువుకుంటూ తులసి దళాలు కనుక దొరికితే 108 తులసి దళాలతోటి స్వామివారిని పూజించండి. ఈ తిరుమల శనివారాల్లో చేసే పూజలు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయండి. మనకి ఎంతో కాలం నుండి తీరని సమస్యతోటి మనం బాధపడుతూ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ తిరుమల శనివారాల్లో ఒక్క వారమైనా కూడా స్వామిని తులసి దళాలతోటి పూజించండి. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని ఎలా చేసుకోవాలి అనేది నేను ఇంతకు ముందు వీడియో చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తానన్నాను కదా, అది ఒక్కసారి చూడండి. మనం పూజా మందిరంలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ఉంటుంది కదండి, ఫోటో ఉన్న ప్రతిమ ఉన్న ఏదైనా ప్రతిమ ఉంటే మాత్రం ఎవరైనా సరే స్వామివారికి అభిషేకం చేసుకోండి. అలాగే స్వామివారిని చాలా అందంగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదండి, అందుకని చెప్పేసి చాలా చక్కగా మన దగ్గర ఉన్న పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. కనీసం వీలైన వాళ్ళు తులసిమాలను సమర్పించండి, లేదా కనీసం ఒక్క తులసి దళమైన స్వామివారికి సమర్పించండి. ఈరోజు గోవిందనామాలు చదువుకుంటూ మనం స్వామివారికి తులసి దళాలతో పూజిస్తే మనం ఎంతో కాలం నుంచి తీరని సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మనం పూజా మందిరంలో చేసుకుంటున్నా కూడా మొదటిగా విఘ్నేశ్వరుని పూజించుకోవాలి. విఘ్నేశ్వరునికి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత అలాగే స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించండి. వినాయకుడికి మనము తాంబూలంలాగా మనం అరటిపళ్ళు ఏదైనా ఫ్రూట్స్ పెట్టినా కూడా బెల్లం ముక్క అంటే చాలా ఇష్టం అండి. అందుకని విఘ్నేశ్వరుడికి మనం మిగతా తాంబూలము ఫ్రూట్స్ ఎన్ని పెట్టినా కూడా నైవేద్యాలు ఒక్క బెల్లం ముక్క మాత్రం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవచ్చండి. ఈ పూజ ఎవరు చేసుకోవాలి అంటే ఎవరైనా చేసుకోవచ్చండి. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ చేసుకోవచ్చు. ఏ టైంలో చేసుకోవాలి అనేది ఏదైనా తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం లభిస్తుందండి. ఒకవేళ ఎవరికైనా కూడా మాకు ఆ టైంలో కుదరదు అనుకున్న వాళ్ళు ఉదయం 8 గంటల లోపు పూజ చేసుకోండి, లేదా సాయంత్రం అయినా కూడా చేసుకోవచ్చండి. ఇంకా స్వామివారికి ఏ నైవేద్యాలు సమర్పించాలి అంటే మన శక్తి కొలది నైవేద్యాలు అనేది మన శక్తి కొలదండి. ఏది ఒంట్లో ఓపిక, ఇంట్లో ఓపిక రెండూ ఉంటే మాత్రం మనకి వీలైనన్ని చేతనైనన్ని నైవేద్యాలు సమర్పించవచ్చండి. ఒకవేళ మాకు ఇంట్లో ఓపిక ఉన్నా కూడా ఆరోగ్యరీత్యా మేము అన్ని చేయలేము అనుకున్న వాళ్ళు ఏదైనా వడపప్పు, పానకము, ఒక కొబ్బరికాయ అయినా ఇలా సమర్పించవచ్చు. లేదా ఆ రోజు మన ఇష్టం అండి, మన వీలుని బట్టి స్వామివారికి సమర్పించవచ్చు. శక్తి ఉన్న వాళ్ళైతే స్వామివారికి ఏదైనా కూడా పాయసము నైవేద్యంగా సమర్పించండి. స్వామివారికి చక్కెర పొంగలి అంటే ఇష్టం కదండి. అలాగే చక్కెర పొంగలి, వడ, పులిహోర ఇలా నివేదించండి. లేదా మేము అన్ని రకాలు చేస్తామన్నా ఓకే, లేదు మేము అన్ని చేయలేము అనుకున్న వాళ్ళు కనీసం పానకము, వడపప్పు ఇలా సమర్పించి ఒక కొబ్బరికాయ సమర్పించినా కూడా చాలండి. లేదా కనీసం ఒక్క తులసి దళం స్వామివారి పాదాల దగ్గర పెట్టినా కూడా మనకి అదే ఫలితం కలుగుతుందండి. స్వామివారు ఇలాగే చేయాలి అనుకోరు. మనం స్వామివారిని ఎంతవరకు గుర్తుంచుకున్నామో ఆ రోజుల్లో ఈ పురంటాసి మాసంలో వచ్చి శనివారం నాడు మనం స్వామిని ఆరాధించడమే దీని విశేషమైన ఫలితం లభిస్తుందండి. చదువుకోగలిగిన వాళ్ళు గోవిందనామాలు అలాగే వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదువుకోవచ్చండి. ఒకవేళ మీకు తులసి దళం దొరక్కపోయినా కూడా కనీసం అక్షంతలతోనైనా పసుపు కలర్ అక్షంతలతోటి కూడా స్వామివారికి పూజించుకోవచ్చు. ఇంకా ఈ పూజలో అతి ముఖ్యమైనది పిండి దీపాలండి. పిండి దీపాలంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. ఈ పిండి దీపాలు విరిగిపోకుండా ఎలా చేయాలనేది కూడా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. కావలసిన వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. ఇలా మనం ఈ పూజలో ఈ పిండి దీపాలు 7 వెలిగించుకుంటే మంచిదండి. ఒకవేళ మాకు అన్నీ కుదరదు అనుకున్న వాళ్ళు ఒకే పిండి దీపంలో 7 ఒత్తులు వేసి వెలిగించుకోవచ్చు, లేదా 2 వెలిగించుకోవచ్చు. ఏదైనా ఒకటి కన్నా 2 వెలిగించుకోండి, ఒకటి కాదండి, ఒకటి వెలిగించకూడదు, 2 వెలిగించుకోండి లేదా 7 వెలిగించుకోండి పిండి దీపాలు. స్వామివారి పూజలో 7 సంఖ్యకు ప్రాధాన్యత ఉంది కాబట్టి అందుకని 7 పిండి దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట ఈరోజు పూజలో. ఇంకా నియమాల విషయంలో వస్తే ఆ రోజు తలస్నానం తప్పనిసరిగా చేయాలండి. అలాగే మనం ఉదయాన్నే పూజ చేసుకునే వాళ్ళు ఉపవాసం అవకాశం ఉండి ఆరోగ్యం సహకరించిన వాళ్ళు ఉపవాసం ఉండొచ్చండి. ఒకవేళ ఆరోగ్యం సహకరించదండి మాకు, మేము ఉండలేము ఆరోగ్యరీత్యా అనుకున్న వాళ్ళు ఏదైనా సరే పళ్ళు అలాగే పాలు ఇలా తీసుకొని చేసుకోవచ్చండి. ఉదయాన్నే పూజ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ఒకవేళ లేదు ఈవినింగ్ చేసుకునే వాళ్ళైతే ఈవినింగ్ వరకు అన్నం తినకుండా మనం పళ్ళు పాలు ఇలా ఏమైనా తీసుకొని పూజ చేసుకోవచ్చు అనమాట సాయంత్రం వరకు. అలాగే ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ అనేది తినకూడదండి. అలాగే ఇంట్లో కూడా ఎప్పుడు కూడా ఆ రోజు అంతా కూడా గోవింద నామాన్ని మనం స్మరించుకుంటూ ఉంటే చాలా మంచిదండి. ఇంకా పూజ చేసేవారు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. స్వామివారికి పసుపు కలరు చాలా ఇష్టం అండి. పసుపు రంగు దుస్తులు ధరించండి. అలాగే స్త్రీలు ఆడవాళ్ళైతే అలాగే పసుపు రంగు గాజులు కూడా వేసుకోండి. అలా పసుపు రంగు బట్టలు ధరించి పసుపు రంగు గాజులు వేసుకొని స్వామివారిని పసుపు రంగు చామంతులతోటి కూడా పూజించండి. అలాగే గులాబీలు, చామంతులు వీటితోటి పూజించండి. తులసి దళాలు మాత్రం తప్పనిసరిగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆ రోజు మనకి వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు నైవేద్యాలు అనేది సమర్పించండి. ఇక్కడ నేను చక్కెర పొంగల్ చేశాను. అలాగే అన్న నైవేద్యం కూడా నేను స్వామివారికి సమర్పించాను. నేను ఎప్పుడూ కూడా ఈ పురంటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల రోజున శక్తి కొలది ఆ రోజు వీలును బట్టి, అవకాశాన్ని బట్టి నేను ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఆ రోజు ఏదైనా సరే ఇలా మనం అన్ని రకాల కూరగాయలతోటి అలాగా సాంబార్ లాగా చేసి ఇలా పెట్టుకోవచ్చు. ఏదైనా మన ఇష్టం అండి మన స్వామివారికి. కాకపోతే ఏంటంటే నైవేద్యాల్లో ఎక్కడా కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా చూసుకొని స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. పులిహోర, అలాగే దద్దోజనము, చక్కెర పొంగలి, ఇంకా మనం గుడాన్నం కూడా పెట్టొచ్చండి అందులో కూడా. అలాగే మనం అన్న నైవేద్యం కూడా సమర్పించవచ్చు. ఇంకా మన వీలును బట్టి కొబ్బరికాయ మాత్రం తప్పకుండా కొట్టండి. అలాగే స్వామివారికి తాంబూలం కూడా సమర్పించండి. పిండి దీపాలు మాత్రం తప్పకుండా వెలిగించండి. అది కూడా ఒకటి కాదండి, వీలైతే 2 వెలిగించండి, లేదా 7 వెలిగిస్తే చాలా మంచిదండి. ఎవరైనా సరే మేము మొదటి వారము, రెండవ వారము చేసుకోలేకపోయాము అనుకునే వాళ్ళు మూడో వారము తప్పకుండా చేసుకోండి. 3, 4 వారాలు, 2 వారాలు అవకాశం ఉన్న వాళ్ళు 2 వారాలు చేసుకోండి. ఒకవేళ 2 వారాలు కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక్క వారమైనా చేసుకోండి. ఒకవేళ ఎవరైనా చేసుకోవడానికి వీల్లేనప్పుడు మీరు మనసులో అయినా కూడా ఆ రోజు స్వామివారిని తలుచుకోండి. స్వామి, నేను చేద్దామనుకున్నాను, కుదరలేదు స్వామి, నెక్స్ట్ ఇయర్ అన్నా చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించు స్వామి అని చేసుకోవడానికి కుదరని వాళ్ళు అలా మనసులో అయినా కూడా స్వామిని తలుచుకున్నా చాలండి. స్వామివారికి మన పరిస్థితి అంతా తెలుసు కదా, అందువల్ల స్వామివారి కరుణ మన మీద ఎప్పుడూ అలాగే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి అవకాశం ఉన్నప్పుడు మాత్రం కనీసం ఆ రోజు తిరుమల శనివారాల నాడు స్వామివారిని అందంగా అలంకరించండి. మన శక్తి నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదండి, ఇంట్లో ఓపిక, ఒంట్లో ఓపిక రెండూ ఉన్న వాళ్ళైతే మాత్రం స్వామివారిని అందంగా అలంకరించుకొని మనకి వీలైనన్ని నైవేద్యాలు స్వామివారికి సమర్పించి ఆ రోజున స్వామివారి ప్రీత్యర్థం మనకి వీలైనన్ని ఎక్కువ సార్లు గోవిందనామాలు చదువుకుంటే చాలా మంచిదండి. ఈ మాసంలోనే మనకి తిరుమలలో స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఆ బ్రహ్మోత్సవాల్ని మనం ప్రత్యక్షంగా వెళ్ళి అందరము కూడా దర్శించుకొని, ఒకవేళ వెళ్ళలేకపోయినా కూడా మన ఇంట్లో కూడా స్వామివారికి మన శక్తి కొలది మనము పూజించుకోవాలి. ఆపద్బాంధవ, అనాథ రక్షక, దీనబంధవ అని పిలిచినంతనే మన కష్టాలు తీర్చడానికి వచ్చే స్వామివారిని మనము ఈ తిరుమల శనివారాల రోజు ఒక్క వారమైనా ఈ విధంగా పూజ చేసుకొని స్వామివారి కరుణా కృపా కటాక్షాలకు పాత్రులవుతారని కోరుతూ ఈ తిరుమల శనివారాల గురించి ఏదైనా డౌట్స్ కనుక ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. దానివల్ల ఎక్కువ మంది ఈ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాము. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.